Hi friends, today's update railway నుంచి సూపర్ యాప్, ఇక సేవలన్నీ ఒకే చోట. ఏమేమి ఉండబోతున్నాయంటే ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. భారతీయ రైల్వే కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టనుంది. రైల్వే సేవలన్నింటినీ ఒకే చోట అందించేందుకు సిద్ధమవుతుంది. దీనికోసం ఒక సూపర్ యాప్ని అభివృద్ధి చేస్తుంది. అయితే దీంట్లో ఏమేం సేవలు ఉండబోతున్నాయి, railways ఏం చేయబోతుంది అనేది చూద్దాం. ఇప్పుడు ట్రైన్ టికెట్లకు సంబంధించి బుక్ చేసుకునేందుకు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారన్న సంగతి తెలిసిందే. టికెట్లు అందుబాటులో ఉండకపోవడం, రిజర్వేషన్ బుక్ కాకపోవడం, కన్ఫర్మేషన్కి టైం పట్టడం, ఫిర్యాదుల కోసం ఒకటి, జనరల్ టికెట్ల కోసం ఒకటి, ఇలా ఎన్నో యాప్స్ ఉంటాయి. టికెట్లు బుక్ చేసుకునేందుకు ఒక యాపు, ఫిర్యాదులు నమోదు చేసుకునేందుకు మరొక యాపు, సాధారణ టికెట్స్ తీసుకునేందుకు ఒక యాపు, ఇంకా train running status, P N R status check చేసుకునేందుకు రైల్వేతో పాటు ఎన్నో యాప్స్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ సేవలన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చేందుకు సిద్ధమవుతుంది భారతీయ రైల్వే. దీనికోసం ఒక సూపర్ యాప్లు కూడా అభివృద్ధి చేస్తుంది. భారతీయ రైల్వేకి సంబంధించినటువంటి ఒక అన్ని రకాల సేవలన్నీ ఒకే చోట అందించడమే ఈ యాప్ ముఖ్య ఉద్దేశం అని చెప్పొచ్చు. దీనికోసం రైల్వే శాఖ తొంభై కోట్ల వరకు వెచ్చించనున్నట్లు పేర్కొంటుంది ఎకనామిక్ టైమ్స్. రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన Centre for Railway Information System దీనిని అభివృద్ధి చేస్తున్నట్లు తెలిసింది. దీంతో యూజర్లు ఇకపై ఎక్కువ యాప్స్ డౌన్లోడ్ చేసుకునే ఇబ్బంది ఉండదని, రైల్వే సంబంధిత సర్వీసులన్నీ ఒకే చోట తెలుస్తాయని రైల్వే వర్గాలు తెలుపుతున్నాయి. యూజర్ల ఫీడ్బ్యాక్ ఆధారంగా యాప్ను తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని పేర్కొన్నాయి. ప్రస్తుతం ట్రైన్ టికెట్ బుకింగ్ కోసం రైల్వే కనెక్ట్ యాప్ ఒకటే ఉంది. దీనికి మిలియన్స్ కొద్ది డౌన్లోడ్ ఉన్నాయి. ఇంకా యూటీఎస్, రైల్ మదద్ యాప్స్ కూడా వేలాది మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ సూపర్ యాప్ గనక అందుబాటులోకి వస్తే ఇక మీద ఆయా యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇక ఐఆర్సిటీసీ అందిస్తున్న విమాన టికెట్ బుకింగ్, ఫుడ్ డెలివరీ వంటి సేవలు కూడా దీంట్లోనే లభిస్తాయి. దీనిని ఎప్పటికప్పుడు తీసుకొస్తారనేది దాని మీద స్పష్టత లేదు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.